రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ని ఓడిస్తారా మరి?
ఎట్టి పరిస్థితుల్లో మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గతంలో ఎలా రెండు వేల పంతొమ్మిదిలో ఓడించామో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదేవిధంగా ఓడించి ఇంట్లో కూర్చోబెడతాం.
గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తారు కదా మరి వాళ్ళు.
ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో గడవడు. ఆయన ఇక్కడ స్థానికుడు కాదు. ఇక్కడ ఉన్న స్థానిక సమస్యల మీద కానీ ఇక్కడ ఉన్న ప్రజల యొక్క ఇబ్బందుల మీద కానీ నాకు ఎటువంటి అవగాహన లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ చేసిన మురుగుడు లావణ్య గారు ఇక్కడ స్థానికంగా ఇక్కడే పుట్టింది. వాళ్ళ అత్తగారు పుట్టిన ఇల్లు మొత్తం కూడా ఇక్కడే ఉన్నాయి. ఈ ప్రాంతం మీద అవగాహన ఉంది. చదువుకున్న విద్యార్థురాలు, ఆ అన్ని గ్రామాల్లో పట్టుంది కాబట్టి గతంలో వాళ్ళ మామయ్య గారు మాకు రెండుసార్లు శాసనసభ్యులుగా, ఒకసారి మంత్రిగా, ప్రస్తుతం శాసనమండలి సభ్యులుగా, గతంలో మంగళగిరి మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. అదేవిధంగా వాళ్ళ అమ్మగారు కాండ్రు కమలా గారు కూడా మంగళగిరి మున్సిపల్ చైర్మన్గా రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో మంగళగిరి శాసనసభ్యులుగా పనిచేశారు. సుదీర్ఘ రాజకీయ మన కుటుంబం నుంచి వచ్చింది కనుక ఆమె ఎట్టి పరిస్థితుల్లోనూ పద్మశాలి సామాజిక వర్గం అత్యధికంగా ఉన్న మంగళగిరి నియోజకవర్గానికి సామాజిక న్యాయం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు తన సామాజిక వర్గాన్ని కూడా పక్కన పెట్టి ఆమె బీసీ మహిళలకు టికెట్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరుతుంది.
పిఠాపురం పరిస్థితి ఏంది? పిఠాపురంలో గెలిచే అవకాశాలు ఉన్నాయా? వంగ గీత గారు పవన్ కళ్యాణ్ ఓడిస్తారా మరి?
వంగా గీత గారు పిఠాపురంలో ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరుతుంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించి గతంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో భీమవరంలో ఏ విధంగా అయితే శ్రీనివాస్ గారు గెలిచారో మళ్ళీ అదే రిపీట్ అయింది పిఠాపురంలో కూడా. అక్కడ స్థానికంగా కూడా అదే అభిప్రాయం వ్యక్తమవుతూ ఉంది.
బీజేపీ కానీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళని నమ్మే అవకాశాలు లేవంటారా రాష్ట్రం?
వాళ్ళది మహాకూటమి అని చెప్పుకుంటా ఉన్నారు. అది మహాకూటమి కాదు, మాయ కూటమి. అది మాయ గతంలో ఏ విధంగా మాయలు చేశారో అలా అదేవిధంగా అది మాయ కూటమి కింద లెక్క. వాళ్ళకు ఒక సిద్ధాంతం లేదు. ఒకసారి ఒకరితో పొత్తు, ఒకసారి ఒకరితో పొత్తు పెట్టుకుంటూ ఉంటారు. రాజకీయ పార్టీ వాళ్ళకి కొన్ని సిద్ధాంతం అనేది ఉండాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సింహం సింగిల్గా వస్తుందన్నారో అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు పంతొమ్మిదిలో సింగిల్గా వచ్చారు, పద్నాలుగు సింగిల్గా వచ్చారు, ఇరవై నాలుగులో కూడా సింగిల్గానే పోటీ చేస్తున్నారు.
సుమారు ఎన్ని సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి?
సుమారు నూట పాతిక నుంచి నూట ముప్పై సీట్లు గెలిచే అవకాశం ఉందని వివిధ సర్వేలు చెబుతా ఉన్నాయి. మా అభిప్రాయం కూడా అదే.
రైట్, ఓకే. కాబోయే CM no డౌటా?
Jaganmohan Reddy, no doubt.
మీ పేరు?
వెంకటరామరెడ్డి.
వెంకటరామరెడ్డి. ఎలా ఉంది జగనన్న సంక్షేమ పాలన? బాగుందా?
బాగా మంచిగా ఉంది, అన్నీ బాగా వస్తాయి.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి మరి వస్తలేవంటున్నారే మరి జనాలు.
ఏదో అన్నీ అవి ఫేక్ న్యూస్,
ఫేక్ న్యూస్ అంటారా? చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఓడగొడతా అంటున్నారు, మరి ఏంది?
అస్సలు వాళ్ళ వల్ల కాదు
ఎందుకు ఎందుకు కాదంటారు?
అంతే. ఇవాళ బడుగు బలహీన వర్గాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం, కులం మతం అసలు ఎవ్వరు ఇది లేదు, అంతా బటన్ నొక్కి వెళ్ళటమే డైరెక్ట్ ఖాతాల్లోకి అట్లా. కాబట్టి దాని విషయంలో ఎవరు ఏం చేయలేరు, ఎన్ని చెప్పినా అసలు మిగతా వాళ్ళలో ఎవరు ఇది పోల్చలేరు.
ఈ వాలంటీర్ వ్యవస్థ బాగుందా?
వాలంటీర్ వస్తే నెంబర్ వన్, ఐదింటికి వచ్చేస్తున్నారు పెన్షన్ ఇవ్వటానికి.
నీకు వస్తుందా పింఛను?
నాకు రావట్లేదు, మా వాళ్ళ మా నాన్న మా మామయ్యకి మా నాన్నగారికి వాళ్ళకి వస్తుంది. ఐదింటికి బె బెల్లు కొడతారు వాళ్ళే. అట్లాంటిది ఇంకా ఎవరు చేయలేరు. అది చేయటం, అది అలాంటి ఐడియా రావటమే గొప్ప. దాన్ని ఇది చేయటం, ఇంప్లిమెంటేషన్ చేయటంలో ఇంక జగనన్నకే సాధ్యం. అది
పవన్ కళ్యాణ్ ఓడగొడతా అంటుంది మరి.
ఏంటి ఆడు బొంద వాడగొట్టేది, రెండు చోట్ల ఎత్తే రెండు చోట్ల డిపాజిట్లు రాకుండా ఓడిపోయాడు.
బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా రాలేదు. తెలంగాణలో పోటీ చేశాడు కదా ఎనిమిది సీట్లు, బర్రెలక్కకు వచ్చిన అన్ని సీట్లు అన్ని ఓట్లు కూడా రాలేదు.
అవును.
అలాంటప్పుడు వాళ్ళు ఏం అదేంటంటే ఏ అది అతను ఏదో ఇక అట్లా వెళ్తూ ఉంటాడు, అతను కావాల్సినవి అతనికి వస్తూ ఉంటే
లోకల్ లోకల్గా మంగళగిరిలో నారా లోకేష్ గారు గెలుస్తారా మరి?
మురుగుడు లావణ్య గారు గెలుస్తారు, డెఫినెట్, No doubt.
నో డౌట్ అంటారా? సుమారుగా ఎన్ని సీట్లు గెలవచ్చు వైసీపీ?
నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు కొడితే నూట అరవై ఐదు కొట్టచ్చు, లేదంటే నూట నలభై ఐదు వరకు గ్యారంటీ,
అందుకు అంత ధీమా ఎందుకు?
అంతే.
ఎందుకు అంత
అట్లా అన్ని అట్లా ఆయన చేసిన పనులు అలాంటివి అలా ఇదైపోయినాయి, ప్రజల్లోకి అట్లా వెళ్ళినాయి. మెయిన్ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు బాగా మా మేము రెడ్డిసం కదా అట్లా అన్నా కూడా మీరు రెడ్లని అట్లా అంటారా అంటారు. అట్లా కాదు, వాళ్ళు అంటున్నారు, వాళ్ళు దాన్ని ఓన్ చేసుకొని బాగా ఇది చేస్తున్నారు. దాన్ని బట్టి అసలు నీకు ఇచ్చేసే పనే లేదు,
మళ్ళా ప్రభుత్వం పక్కా, no doubt.
పక్కా, No doubt, same.
Jaganmohan Reddy C M. Thank you బాబాయ్. అమ్మ మీ పేరు?
నా పేరు డి రజనీ కుమార్.
జగనన్న సంక్షేమ పాలన ఎలా ఉందంటారు?
బాగుంది,
బాగుందా? సంక్షేమ పథకాలు వస్తున్నాయా అన్ని?
అన్నీ వస్తున్నాయి.
ఏమేమి వస్తున్నాయి?
రుణమాఫీ అయింది. మా మనవరాలకి అమ్మఒడి పడుతుంది. తీసుకునే వాళ్ళు అన్నీ తీసుకుంటానే ఉండారు. పద్దెనిమిది సంవత్సరాలు, పద్దెనిమిది ఏళ్ళు అంటే నలభై ఐదు సంవత్సరాల వాళ్ళు అన్ని పథకాలు బాగానే అందుతున్నాయి.
మళ్ళీ జగనన్న వస్తే బాగుంటుందా?
బాగుంటుందనే కోరుకుంటున్నాం.
చంద్రబాబు వద్దా?
చంద్రబాబు వద్దు.
ఎందుకు చంద్రబాబు ఎందుకు వద్దంటారు?
చంద్రబాబు వల్ల ఏం మేలు జరిగిందని చంద్రబాబు కావాలని అడుగుతారు ఎవరైనా? ఇప్పుడు జగన్ అన్న వచ్చాడంటే అమ్మఒడి కానీ ఆటోలోళ్ళకి కానీ ఎవరికైనా చేయూత కానీ ఏదైనా అందుతుంది. మాకు ఎనభై ఐదేళ్ళు రుణమాఫీ ఇచ్చారు. మాకు వచ్చింది మనిషికి వచ్చి ఎనభై ఐదేళ్ళు లోన్ వచ్చింది. ఆ లోన్ మొత్తం రుణమాఫీ అయింది. ఎనభై ఐదేళ్ళు రుణమాఫీ అయింది.
సో మంచిగా ఉంది ఇప్పుడు జగన్.
మంచిగా ఉంది ప్రభుత్వం. కాకపోతే చంద్రబాబు నాయుడు వచ్చి ఇరవై వేలు ఇస్తానని ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగించాడు.
ఇయ్యలే,
ఆయన ఇన్ని పథకాలు ఇస్తాడంటే ఎలా నమ్మి మళ్ళీ ఆయన్ని ఓటేస్తాం మేము?
నమ్మే అవకాశాలు లేవా? పవన్ కళ్యాణ్ గారు జత కట్టింది కదా
ఇంకెందుకులేండి, నాకు పవన్ కళ్యాణ్ వల్ల మాట్లాడటం కూడా వేస్ట్.
వద్దంటారు.
అలాంటి ఆయన గురించి అసలు మాట్లాడటం కూడా అనవసరం. అంత వల్గర్గా మాట్లాడతాడు లేడీస్ అంటే. ఎవరు ఓట్లు వేస్తారు? తను కన్నది కూడా ఆడ మనిషే కదా, ఏ రకంగా మాట్లాడతాడు? అంత హీనంగా మాట్లాడేటప్పుడు ఆయన్ని ఎలా తీసుకుంటారు ఎవరైనా చెప్పండి?
జగన్మోహన్ గారు వస్తే బాగుంటుంది మళ్ళీ సంక్షేమ పాలన.
మళ్ళీ ఆయన వస్తే చాలా బాగుంటుంది.
Right, thank you అన్న. మీ పేరు?
నా పేరు దర్శి రమేష్.
ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన? మరి బాగుందా? మళ్ళీ సీఎం అవుతాడా కాడా?
నూటికి నూటికి వెయ్యి శాతం సీఎం అయ్యే అర్హతలో ఈ రాష్ట్రంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి తప్పితే ఏ ఒక్క నాయకుడికి లేదనేది స్పష్టంగా ఇవాళ ప్రజాదరణ, ప్రజా అభిప్రాయం సేకరిస్తే ఏ సర్వేలన్నా చూసుకోండి, స్పష్టంగా క్లియర్గా తెలిసిపోయింది. అందుకని వీళ్ళందరూ కూడా ఆయన ఎదుర్కొనే శక్తి లేక ఈ రోజున ఓ ఎజెండాలు జెండాలు అన్నీ కలుపుకొని రావడం జరుగుతుంది. సింహం సింగిల్గానే వస్తుంది, డైరెక్ట్గానే ఎదుర్కొంటుంది. గతంలో జరిగిందే మళ్ళీ రిపీట్ అవుతుంది.
జగన్ని పాతాళాన్ని దొక్కుతా జైలుకి పంపిస్తా అంటుంది కదా పవన్ కళ్యాణ్.
మాట్లాడతాం అనవసరం అనుకుంటా పవన్ కళ్యాణ్ గురించి, ఎందుకంటే చాలా అయిపోయినాయి అతను చూసి, చాలామంది అతన్ని తొక్కేశారు, అతను వేస్ట్. ఎందుకంటే అసలు అతని గురించి మాట్లాడుకోవడం నా ఉద్దేశంలో అనవసరం.
మీరు వేస్ట్ అంటున్నారు, పిఠాపురంలో గెలిచి మంత్రి అయితే అంటుంది కదా.
గతంలో గెలిచాడుగా, ఏదో రెండు చోట్ల పోటీ చేశాడు. అసలు నీకు ఒక జెండా ఎజెండా లేదు కదా ఇతనికి. ఇతను ముఖ్యమంత్రి నేను అని చెప్పి చెప్పుకునే ధైర్యం లేదు కదా. అక్కడ వచ్చేసరికి అక్కడ బీసీలకి మళ్ళీ ఆపోజిట్గా ఇతను నిలబడతాం, మళ్ళీ అక్కడ స్థానికంగా ఉన్నామో లేదో దెబ్బతీసి ఎక్కడ ఇతను గత్యంతరం లేక అక్కడికి వెళ్ళి అక్కడ ఇక్కడ ఇప్పుడు ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. జనాలు ఎక్కడ కూడా నమ్మే పరిస్థితి లేదు, ఆదరించే ప్రసక్తే లేదు. అతను ఒకటే చెబుతున్నాడు కదా, నాకు ఎవడు అవసరం లేదు, నా బీసీలు గీసీలు నా కులం ఎటువంటిది నాకు అవసరం లేదు, నేను సొంతగానే వెళ్తాను, నా నిర్ణయాలే ఫైనల్ అంటున్నాడు కదా. రేపు జనాలు చూపిస్తారుగా,
మొత్తానికి అధికారంలోకి వైసీపీ వస్తుందా?
వందకి వంద శాతం అధికారం చేపట్టబడటానికి రెడీగా ఉన్నారు. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మీరు చూస్తున్నారు కదా ఎలా ఉందంటే ఇవాళ విశేష స్పందన. అక్కడ అభ్యర్థుల ఎన్నికలో కూడా ఎంత స్పష్టంగా సామాజిక న్యాయం పాటించిన పార్టీ ఏదైనా ఉందంటే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని స్పష్టంగా తెలియజేస్తారు.
సుమారు ఎన్ని సీట్లు గెలిచే అవకాశం?
అన్నాడు కదా one seventy five one seventy five hundred percent కొడతాం.
కాబోయే సీఎం కాబోయే సీఎం నో డౌట్.
జగన్ అన్న
అయ్యా ప్రమాణ స్వీకారం విజయవాడలో ఉండబోతుంది అంటారా వైజాగ్?
ఖచ్చితంగా మా యొక్క రాజధాని అనుకున్నటువంటి విజయవాడలోనే చేయబోతున్నాడు. ఆ విషయం కూడా మీరు అందరు చూస్తారు.
Thank you.